Open kitchen open bedroom ఇప్పుడు నడుస్తూ ఉంది కదా trend, open kitchen open bedroom లాగా. ఓపెన్ టీవీ అస్సలు లేదు, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, వాషింగ్ మిషన్ అవన్నీ ఏమీ లేవన్నమాట.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫోనే లేదు గాయస్, మా అమ్మమ్మతో ఫోనే లేదు. మా
Hi guys, welcome back to my Ammamma's home. ఇది మా అమ్మమ్మ గారి Home అనమాట. అందరూ ఆరు బయట కూర్చున్నారు, అందరితో సవాళ్ళు కొట్టుకుంటా. ఇంకా ఈ హౌస్కి పెద్ద బాదం చెట్టు ఉంది. అండ్ చక్కగా రాగానే ఇటువైపు అంతా చెట్లు అనమాట. ఇది పెద్ద బాదం చెట్టు. అండ్ ఇది చూపిస్తున్నాను కదా, అది తమలపాకు తింటారు కదా, అది ఇంకా ఇంట్లో మనీ ఎక్కువ రావాలని మనీ ట్రీ పెట్టినారు. తర్వాత ఇదంతా పెద్ద బాదం చెట్టు. ఎన్ని బాదం కాయలు ఉన్నాయంటే కొట్టుకొని కొట్టుకొని మరీ తిన్నాము. తర్వాత ఇటు సైడు ఇది నిమ్మకాయల చెట్టు అనమాట. నిమ్మకాయలు చాలా కోస్తాయి, ఇప్పుడు రాలేదు. అండ్ ఇది పపాయ చెట్టు అంటారు కదా గాయస్, అది. ఇది అయితే భృంగరాజు. తర్వాత ఇది వైట్ గులాబీ చెట్టు. అన్ని ఇళ్ళల్లో ఉంటాయి గాయస్ ఇక్కడ చెట్లు అనేవి. ఇంకా మనీ చాలా ఎక్కువ రావాలని మనీ చెట్టు పెట్టినాం. ఇదైతే మల్లెపూల చెట్టు. అండ్ మా అమ్మమ్మ ఇంట్రెస్టింగ్ చెట్టు పెట్టింది, అదే dragon fruit guys. Dragon fruit ఇది భలే వేసినారు కదా. తర్వాత ఈ హౌస్లోకి వెళ్ళడం అన్నమాట. ఇటు సైడు వాష్రూమ్స్ ఉన్నాయి, బాత్రూమ్స్. తర్వాత ఇప్పుడు ఇంటి లోపలికి వెళ్ళడం అన్నమాట. ఇక్కడి నుంచి చూసేయండి.
welcome to my Ammamma's home guys, please come. ఇంట్లోకి రండి. ఇంట్లోకి రాగానే ఇటు సైడ్ కిచెన్, ఇటు సైడ్ బెడ్రూమ్ అనమాట. అంటే మధ్యలో ఏమీ స్తంభాలు లేవు. అండ్ ఫస్ట్ ఇటు సైడ్ తిరగండి. ఇక్కడ హాయ్ నేను కనిపిస్తున్నాను, అద్దం అనమాట. మా అమ్మ కెమెరా తీస్తా ఉంది. ఇక్కడ మీషో నుంచి బుక్ చేసిన ప్రోడక్ట్ అనమాట. ఇక్కడ అంతా సామాన్లు పెట్టుకున్నారనమాట, కారం ఉప్పు అంతా. ఇంకా కింద అంతా సామాన్లు. అండ్ ఇటు సైడ్కి వస్తే అంటే మా అమ్మమ్మ ఇంట్లో పాత కాలం కాకుండా ఈ కాలంలో ఉన్న ఒక ఒక ప్రోడక్ట్ ఉంది అంటే అది గ్యాస్ మాత్రమే అనమాట. గ్యాస్ ఒక్కటే ఈ కాలం ప్రోడక్ట్ ఇక్కడ ఉండేది. తర్వాత అలాగే ఇటువైపు రండి. అండ్ ఇదే బెడ్రూమ్ అనమాట. ఓపెన్ కిచెన్ ఓపెన్ బెడ్రూమ్ ఇప్పుడు నడుస్తూ ఉంది కదా trend, open kitchen open bedroom లాగా. ఓపెన్ కిచెన్ ఇక్కడ ఓపెన్ బెడ్రూమ్ అనమాట. పలంగ్ అంటారు మా భాషలో దీన్ని. పలంగ్ వేసినారు, ఇక్కడ తాతయ్య పడుకుంటారనమాట. అండ్ అటు సైడ్ అండ్ ఇటు సైడ్ రాగానే ఇది టీవీ ఏరియా అనమాట. కానీ మా అమ్మ మా అమ్మమ్మ తాతయ్య ఈ కాలం వాళ్ళు కాదు కదా, అందుకనేసి టీవీ పెట్టుకోలేదన్నమాట. టీవీ అస్సలు లేదు, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, వాషింగ్ మిషన్ అవన్నీ ఏమీ లేవన్నమాట. తర్వాత ఇటు వస్తే ఇక్కడ కూడా ఏమైనా యాక్సెసరీస్ పెట్టుకునేకి తాతయ్య జండు బాములు అవే ఉన్నాయి. ఇంకా ఇది పలంగ్.
ఇంకా ఇంకా అది ఏమైనా యాక్సెసరీస్ పెట్టుకునేది అనమాట. తర్వాత ఇంకా లోపలికి రండి గైస్, అయితే ఇదే. ఇంకా లోపలికి రండి. అండ్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇది చూసినారా ఎంత ఎంత పాల పాత కాలంలో చేయించిందంటే, ఇక్కడ లోపలికి రండి. దీనికి గడియ పెట్టేది ఎలాగో తెలుసా? రండి. పాత కాలంలో గడియ పెట్టాలంటే ఇలా ఇలా అన్నమాట. ఇది ఇది ఈ బొక్కలోకి తోసేదన్నమాట. ఇదే పాతకాలంలో గడియ పెట్టేది. ఇప్పుడు బీగాలు అవి ఇవి వచ్చినాయి, కానీ పాతకాలంలో ఇవే అన్నమాట వాడేది. ఇంకా తెలిసేద్దాం. తర్వాత ఇంకా ఇటు రా, తర్వాత ఇటు వస్తే ఇక్కడ కూడా యాక్సెసరీ అంటే బట్టలు బీరువా కూడా లేదనమాట మా తాత అమ్మమ్మ ఇంట్లో. అందుకనేసి ఇలా మిరాములు అండ్ క్యా బోల్తే ఆ గూళ్ళు ఉంటాయి కదా, గూళ్ళలో బట్టలు పెట్టుకుంటారనమాట.
గుళ్ళు.
ఇక్కడ అమ్మమ్మ బట్టలు అండ్ ఇటువైపు తాతయ్య బట్టలు అండ్ ఇవి చైర్లు అనమాట, ఎవరన్నా వస్తే కూర్చోవడానికి. ఇది ఇవి బియ్యం అనమాట. తినేకు ఉండాలి కదా గాయస్. ఇంకా పైన అంతా చూడండి, పైన అంతా పిన్ని సామాన్లు అనమాట. జేజ్ వచ్చేటప్పుడు పెళ్లి చేసుకొని వచ్చి పెళ్లి చేసుకొని వచ్చేటప్పుడు తెచ్చుకుంటారు కదా, అవన్నీ సామాన్లు అనమాట. అండ్ ఇటువైపు రాగానే ఇటువైపు కూడా సేమ్ ఖాళీగానే ఉంది. నమాజ్ చదువుకునేకి ఫాతెహా అంటారు కదా, తెలుగు హిందూస్ పూజ ఎలా చేస్తారో పూజ గదిలాగా మాకిది అనమాట. పైన ఖురాన్ అనమాట. ఇంకా ఇది నెమలి, ఇది నెమలి పెట్టుకుంటే మంచిది అనేసి మా అమ్మమ్మ తాతయ్య పెట్టుకున్నారనమాట. అండ్ ఇక్కడ కూడా గూళ్ళు ఉన్నాయి అండ్ ఇటు సైడ్ కూడా గూళ్ళు ఉన్నాయన్నమాట. పాత పాతకాలంలో యాక్సెసరీస్ అంతా పెట్టుకోవడానికి గూళ్ళు, సామాన్లున్న బట్టలున్న గూళ్ళు తయారు చేసుకుంటారు కదా, అలాగే ఈ ఇంట్లో కూడా చాలా గూళ్ళు ఉన్నాయన్నమాట. ఇప్పుడు కాలంలో అయితే దానికి డెకోలమ్స్ అని ఏవో చెక్కతో తయారు చేసుకున్నవి వేసుకుంటున్నారు, కానీ పాత కాలంలో అలా కాదు, ఊరికే గుడ్డ వేస్తారనమాట కనిపించకుండా కనిపించకుండా ఇది కూడా. అండ్ చూసారు కదా గాయస్, ఇదే మా అమ్మమ్మ హౌస్. మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళది. ఏ ఫ్రిడ్జ్ లేకుండా, కూలర్ లేకుండా, వాషింగ్ మిషన్ లేకుండా, అసలు హీటర్ కూడా లేకుండా ఈ కాలంలో బతుకుతున్నారు అంటే చాలా గ్రేట్ గాయస్. మా తాతయ్య అమ్మ వాళ్ళకైతే గుర్తుంచు అది గుర్తుంచుకోవచ్చు. అండ్ ఈ కాలంలో వాషింగ్ మిషన్ లేకున్నా కూలర్ లేకున్నా బతకచ్చు, కానీ ఫ్రిడ్జ్ లేకుండా అస్సలు బతకలేము.
ఇంకా అన్నం పాడవుతుంది అది ఇది అని ఫ్రిడ్జ్లో పెడతారు కదా, అలా కూడా కాదు. చూడండి ఎలా బతుకుతున్నారో అసలు. అసలు ఫోనే లేదు గాయస్, మా అమ్మమ్మతో ఫోనే లేదు. మనం కాంటాక్ట్ అవ్వాలంటే పక్కింటి వాళ్ళని ఫోన్ చేస్తే అప్పుడు మా అమ్మమ్మతో మాట్లాడొచ్చు అనమాట. అండ్ ఇదే కాదు, ఇంకో హౌస్ కూడా ఉంది, అది ఎప్పుడన్నా చూపించడానికి ట్రై చేస్తా. అది ఏం లేదు, అది కూడా సింపుల్, ఒక్క రూమ్లోనే ఒక్క రూమ్లోనే బెడ్రూమ్ ఉంది, కిచెన్ ఉంది, ఇంకా అన్నీ ఒక్క రూమ్లోనే ఉన్నాయన్నమాట. వీలైతే చూపిస్తా, లేకపోతే కుదరకపోతే ఇంకా చూపించలేను గాయస్. ప్లీజ్ మా అమ్మమ్మ మా తాతయ్య వాళ్ళ Home కన్నా చూసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. ఉంటా, బాయ్.